అందరికీ నమస్కారం. పుల్లగా కారంగా నోటికెంతో రుచిగా ఉండి చాలా సులువుగా చేసుకోగలిగే ఈ ఉల్లిపాయ మామిడికాయ పచ్చడి చేయడం కోసం స్టవ్ మీద కడాయిలో ఒక స్పూను వేరుశనగ నూనె వేసి కాగిన తర్వాత గుప్పెడు వేరుశనగ గుళ్ళు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 10-15 వరకు మెంతి గింజలు కూడా వేసి వీటిని కూడా వేయించుకోవాలి. ఇవి దాదాపు 80% వరకు వేగిన తర్వాత తినే కారానికి తగ్గట్టు 20 వరకు ఎండుమిర్చీలను తీసుకొని ఇలా సగానికి కట్ చేసి వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర కూడా వేసి ఇవన్నీ మంచి రంగు వచ్చి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేయించేటప్పుడు నూనె కొంచెం తక్కువైనట్లు అనిపిస్తే మరొక స్పూను నూనె వేసి వేయించుకోవచ్చు. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోగా ఇలా పుల్లటి మామిడికాయను ఒకదాన్ని తీసుకొని పైన తొక్క తీసి గ్రేటర్తో సన్నగా తురుముకోవాలి. అయితే ఈ మామిడికాయ మరీ పచ్చిది కాకుండా కొంచెం దోరగా ఉన్నదైతే పచ్చడి మరీ పుల్లగా ఉండకుండా కొద్దిగా తీపి కూడా కలిసి పచ్చడి రుచి మరింత బాగుంటుంది. ఇలా తురుముకున్నట్లయితే పచ్చడి అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ తురుము పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారిన ఈ మిరపకాయల్ని మిక్సీలో వేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీనిలో 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి వీటిని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మామిడికాయని తురుములా కాకుండా ముక్కల్లా కట్ చేసుకున్నట్లయితే వెల్లుల్లిపాయలతో పాటు మామిడికాయ ముక్కల్ని కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 2 ఉల్లిపాయల్ని ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని ఇందులోనే మామిడికాయ తురుము కూడా వేసుకొని మరీ మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసేయకుండా ఇలా పల్సిస్తూ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మధ్య మధ్యలో కనిపిస్తూ ఉంటేనే అన్నంలో కలుపుకొని తినేటప్పుడు మరింత రుచిగా ఉంటాయి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద కడాయిలో 2-3 స్పూన్ల వరకు వేరుశనగ నూనె వేసి కాగిన తర్వాత 2 స్పూన్ల మినప్పప్పు వేసి ఇది చక్కగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి తాలింపు వేసుకోవడమే. అయితే పచ్చట్లోనే ఆవాలు, మెంతులు ఇలాంటివన్నీ వేసాం కాబట్టి ఇక్కడ నేను తాలింపు కోసం మినప్పప్పు, కరివేపాకు తప్ప ఇంకేమీ వేయట్లేదు. మీ ఇష్టాన్ని బట్టి ఏ పప్పులు కావాలంటే వాటిని వేసి వేయించుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పచ్చడి ఇందులో వేసి ఒకసారి బాగా కలిపి వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకోవడమే. అయితే ఈ పచ్చడి దోశలు, ఇడ్లీ లాంటి వాటిలో కూడా చాలా చాలా బాగుంటుంది. కానీ కొంచెం నీళ్లు వేసుకుని మరి కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. గుమగుమలాడుతూ మంచి ఫ్లేవర్తో పాటు పుల్లగా కారంగా ఎంతో రుచిగా ఉండే ఈ సింపుల్ అండ్ ఈజీ చట్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.